నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
బంధువులందరికీ నమస్కారములు. ప్రస్తుత మన సమాజంలో ఓర్చుకోలేని విచ్ఛిన్నకర శక్తులు కులగణనని కొత్త పాట ఎత్తుకున్నాయి. దానికి విరుడుగా మన హైందవ సమాజము చైతన్యవంతం కావాల్సిన సమయం ఆసనమనేది. దాని కొరకు పూజనీయ స్థిరానంద స్వామి గారు, కడప నగరంలోని ధార్మిక పెద్దలు చాలా బృహత్ కార్యక్రమాన్ని చేపట్టారు. గడప లోపల మన కులము, గడప బయట మనం హిందూ బంధువులను చాటుతూ ఈ కులగణనకు వ్యతిరేకంగా అందరము ముందు భారతీయులము, తర్వాత హిందువులము, అంతే, ఏ కులము లేదు. నేను బ్రాహ్మణుని, నేను వైశ్యుని, నేను క్షత్రియుని, నేను శూద్రుని అనుకుంటే మన హైందవ ధర్మానికి చాలా విపత్కర పరిస్థితులు ఏర్పడతాయి. మనం కాలగర్భంలో కలిసిపోవాల్సి ఉంటుంది. కావున హైందవ ఏకీకరణకు ఇటువంటి ఎన్నో బృహత్ కార్యక్రమాలు చేపట్టవలసిన శుభ పరిమాణం ఉంది. కావాల్సిన ఇటువంటి ధార్మిక కార్యక్రమాలకి చేపడుతున్న కడప నగరంలో పుణ్యాల పురిటిగడ్డ నిరంతరము ధార్మిక కార్యక్రమాలు, శ్రీరాముని శోభయాత్ర, శివయ్య శోభయాత్ర, ఛత్రపతి శోభాయాత్ర, హనుమాన్ శోభాయాత్ర నిరంతరము నెలకొక పండుగ వచ్చే మాదిరి నెలకొక హైందవ శక్తీకరణ ఏకీకరణ జరుగుతుంది. చాలా చాలా ఆనందదాయకము. ఇదే విధంగా మన కడప నగరము మన హైందవ సమాజానికి దిక్సూచిగా మాదిరిగా పనిచేస్తూ ఎల్లవేళలా ఇట్లా హైందవ కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ మన ధర్మానికి ప్రతీకగా నిలుస్తాయని కోరుకుంటూ ఇటువంటి బృహత్ కార్యక్రమానికి అన్నదానం చేస్తున్న బండి పిచ్చిరెడ్డి గారికి, ఎన్నో ఆర్థిక వనరులు సమకూరుస్తున్న హిందూ నగర ప్రముఖ బంధువులు కూడా మరోసారి విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ కార్తీక మాసము కార్తీక దామోదర మాసం అంటారు. శివకేశవ అభేద్యమైనది. అంటే ఇది యొక్క శివుడు కేశవ యొక్క నామంతో పలికే ఈ కార్తీక దామోదర పుణ్యమాసంలో ఆ యొక్క లలితా పరమేశ్వరి శ్రీకంఠ విద్యాదేవి యొక్క సంపూర్ణ ఆశీస్సులతో ఆ కళ్యాణాన్ని వీక్షించి ఈ యొక్క లలితా పరమేశ్వరి యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని భోంచేసి మనమందరము హిందువులమని చాటుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా విజ్ఞప్తి. పాత్రికేయ మిత్రులు కూడా మరోసారి చేతులు జోడించి విజ్ఞప్తి, ఇటువంటి బృహత్ కార్యక్రమాన్ని చేయవలసిన బృహస్కంధాల మీద ఉంది. మీరు కూడా దీన్ని ప్రచారం చేసి మీ వంతు కూడా కృషి చేయాలని మరోసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. జై శ్రీరామ్, హర హర మహాదేవ, శంభో శంకర.